ఇప్పుడు ఈ కొంతమంది మానవతావాదులను చూపెడతా చూడు రూపారి.
పానం తీసేటోన్ని రాక్షసుడు అంటారు, పానం పోసేటోళ్లను దేవుళ్ళు అంటారు. గా దేవుళ్లకు మరో రూపమే డాక్టర్లు. ఇంతకీ ముచ్చట ఇప్పుడెందుకు యాద్ చేస్తానని అంటే, హైదరాబాదులున్న మల్లారెడ్డి నారాయణ దవాఖాన్లా వంద మంది దాకా ఫ్రీగానే గుండె ఆపరేషన్లు చేసి వంద మంది జీవితాలను నిలబెట్టిండ్లట. పేరుకు ప్రైవేటు దవాఖాన అయినా కూడా సర్కారు దవాఖాన్లలో కూడా చేయలేని పని చేసి వంద మంది కుటుంబాలకు దేవుళ్ళైనన్నట్టు. మనిషికి ముఖ్యమైన అవయవం గుండె. అగోగా గుండెకే ఆపదత్తే ఇగో గీ గుండెలు కరిగి ఆ గుండెలను బతికించినాయి అన్నట్టు. దవాఖాన్ల అడుగు పెడితే చాలు రెండు రూపాయల మాస్కును కూడా పది రూపాయలకు అమ్మే ఈ రోజుల్లో కోట్లు పోయినా సరే పానం బతకాలనే మనిషి నమ్మకం మీద బేపారం చేస్తున్న ఈ కాలంలో వంద మందికి గుండె ఆపరేషన్లు ఫ్రీగా చేసిండ్లంటే ఉత్తముచ్చట కాదుల్లో. ఏదో పుక్కిడికే చేస్తున్నాం కదా అని అత్తర బిత్తర కూడా చేస్తలేరు. గరీబోళ్లకు కనీసం అపాయింట్మెంట్ కూడా దొరకని పెద్ద పెద్ద డాక్టర్లు ఎన్నడు చూడని పెద్ద పెద్ద మిషన్లతోని గుండె ఆపరేషన్లు చేస్తాన్లట. మన తాన గుండెకి ఆపదచ్చిందంటే చాలు గుండె ఆపరేషన్ చేయాలంటే మొత్తం కోసి ఆపరేషన్ చేస్తారు. కానీ ఇప్పుడున్న టెక్నాలజీతోని ఓపెన్ హార్ట్ సర్జరీ కాకుండా యోగి దవాఖానోళ్ళు పెద్ద పెద్ద మిషన్లు వాడి చిన్న రంధ్రం చేసి గుండె ఆపరేషన్ చేస్తాన్లట. ఇక ఇట్లా ఆపరేషన్ చేసుట్లా ఎక్కువ ఇన్ఫెక్షన్ కాదట. ఇంకా మీదికెళ్ళి ఆపరేషన్ చేసిన ఆరం రోజులల్లనే లేచి నడతారంటే ఎంత గొప్ప కార్యం ముందటేసుకున్నారో కదా ఈ హైదరాబాద్ మల్లారెడ్డి నారాయణ దవాఖానోళ్ళు. మంచి అయితే మంచి అంటాం, చెడైతే చెడంటాం. గింత గొప్ప కార్యం ముందటేసుకున్నారు కాబట్టి గిళ్ళనైతే ఇప్పుడైతే తారీఫు చేయాల్సిందేనుల్లా. ఇగో గిట్లనే ఇళ్ళ లెక్కనే మిగిలిన ప్రైవేట్ దవాఖానోళ్ళు కూడా ఎప్పుడు పేషెంట్ల రక్తం తాగుడే కాకుండా గిళ్ళు చేసినట్టు కొంతమందికి ఫ్రీగా వాళ్లకు దోసిన ఆపరేషన్లు చేయాలని సురుకలంటిస్తాన్లు మిగిలిన పక్క పొంటి దవాఖానోళ్ళు.
మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో hundred minimal invasive surgeries complete చేసి మనం ఈరోజు హండ్రెడ్ సర్జరీస్ కంప్లీట్ చేసినాం. ఇది జస్ట్ మనం మొదల మొదలుపెట్టినాం అనుకోండి, టెన్ మంత్స్లో హండ్రెడ్ సర్జరీస్ అంటే మామూలు విషయం కాదు. ఏ పెద్ద హాస్పిటల్లో కూడా ఇంత పెద్ద నంబర్ ఇప్పటివరకు ఆ టెన్ మంత్స్ స్పాన్లో ఇప్పటివరకు ఎవరితో సాధ్యం కాలేదు సార్ చెప్పినట్టుగా. అదేవిధంగా ఇప్పుడు మన పేదవాళ్ళ జనాలు అందరికీ పేదవాళ్ళకి బయట ఏది పెద్ద పెద్ద హాస్పిటల్స్ హైటెక్ సిటీ సైడ్ అటువైపు పోవాల్సిన అవసరం లేదు. అందరు మల్లారెడ్డి నారాయణ అంటే ఇక్కడ తక్కువ ధరంలో క్వాలిటీ ట్రీట్మెంట్ అంటే మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ అంటే ఏంటంటే అప్పుడు ఆ కాలంలో ఇప్పుడు మనం ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే బైపాస్ సర్జరీకి పెద్ద కట్ చేసేసి అంటే స్టర్నంలో పెద్ద కట్ చేసి బోన్ బ్రేక్ చేసి దాని సర్జరీ చేసేటారు. ఇప్పుడు ఏం చేస్తామంటే అదంతా చేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న హోల్ తోని ఒక చిన్న ఇన్సిజన్ తోని మనం అదే సర్జరీ ఒక తక్కువ టైంలో ఇంకా సర్జరీ అయిపోయిన తర్వాత కూడా మనం అంత ఒక ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజులు ఉండాల్సిన అవసరం లేదు, వారంలోనే ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇన్ ఇన్ఫెక్షన్ రేట్ కూడా తగ్గిపోతుంది అనమాట. ఒక పెద్ద సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ పెరుగుతుంది, అదేవేళ చిన్న హోల్తో ఒకవేళ సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ తక్కువ ఉంటుంది. సో రికవరీ త్వరగా అవుతుంది. సో అదే విధంగా బైపాస్ సర్జరీలోనే కాకుండా ఇంకో ఎన్నో సర్జరీస్ లో, ఎన్నో ట్రీట్మెంట్ లో మనం మినిమల్ ఇన్వేజివ్ ఇది చేయొచ్చు. ఇది చేయడానికి ఎక్స్పర్టీస్ అవసరం ఉంది. అంటే ఏ హాస్పిటల్ పడితే ఆ హాస్పిటల్లో చేయలేము. దానికి కావాల్సింది మరీ ముఖ్యంగా ఒక సర్జన్, ఒక మంచి స్కిల్ఫుల్ సర్జన్. సో దానికి మా దగ్గర ఒక టీం ఉన్నారు, డాక్టర్ హర్ష్ బదామి సార్ ఉన్నారు. ఆయన వచ్చి మనకు ఒక టెన్ మంత్స్ అయింది జాయిన్ అయ్యి. ఆయన వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేసిండు. అసలు అప్పటి వరకు ఈ వైప్ ఆఫ్ the సిటీలో మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ ఇట్లాంటి మనం అంటే ఏదైనా ఉంటది అని కూడా తెలియదు. అంత డబ్బులు ఉండేటోళ్ళకి వాళ్ళకి వాళ్ళకి మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ ఇట్లాంటి హై ఎండ్ టెక్నాలజీ వాళ్ళకి అటు సిటీ వైపే తెలుసు. కానీ ఇప్పుడు అదే ట్రీట్మెంట్ పేదవాళ్ళకి, అంటే మిడిల్ క్లాస్ ఇంకా వాళ్ళ లోవర్ మిడిల్ క్లాస్ అట్లాంటి వాళ్ళ కుటుంబానికి కూడా అదే ట్రీట్మెంట్ తక్కువ ధరలో మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో ఇస్తున్నాము.